అందరికీ హృదయపూర్వక ఆహ్వానం. రేపు ఇరవై మూడు అనగా మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమయ్యేటువంటి శ్రీ గిడ్డి సత్యనారాయణ నామినేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో అది మీ అందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వక ఆహ్వానం. ముఖ్యంగా ఈ నామినేషన్ ప్రక్రియ చారిత్రాత్మక ప్రక్రియగా అభివర్ణించాల్సిన అవసరం ఉంది. దానికి గల కారణం ఏంటంటే, ఎక్కడ చూసినా ఈ గన్నవరం నియోజకవర్గంలో, ఈ గన్నవరం గ్రామంలో ఎక్కడ చూసినా నలుదిక్కులా కూడా జన సైన్యం, ఎటు చూసినా సరే ఒక సునామీ లాగా, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గోదావరి తల్లి ఉప్పొంగే విధంగా ఈ నామినేషన్ ఉన్నటువంటి ఈ గన్నవరం నియోజకవర్గంలో అరవై ఎనిమిది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా దిక్కులు పెక్కటిల్లేలా ఈ యొక్క జన సందోహం ఉండాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే, ఆ వేదిక ద్వారా, ఆ నామినేషన్ ప్రక్రియ ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసేటువంటి విధంగా, అంటే రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం పీఆర్ నియోజకవర్గం ఎదురు చూస్తున్నటువంటి ఒక నానుడిని మీ నుంచి అందించాలని చెప్పేసి కార్యక్రమంలో భాగంగా ఆ నామినేషన్ ప్రక్రియ ప్రక్రియ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయి విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారికి కూడా ఒక బహుమతికి ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపం జరిగింది. దానికి మీరందరూ కూడా సమిధులై ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ విజయవంతం చేయాలని మేము అందరికీ మరీ మరీ కోరి ప్రార్థిస్తా ఉన్నాను.